టీచర్స్ ఏమని తిట్టారు మిమ్మల్ని?
మీ జాతి ఏం జాతర ఎదవ జాతి అని Basava Srinibabu sir, English sir Basava Srinibabu sir, English sir vice chair vice H అంటే అయితే మమ్మల్ని తిట్టడంతో మాకు కొంత కోపం వచ్చి
um. Botsa Basava Srinivas sir, okay. Um. Um. Vice H M గారు. ఉమ్. ఈ ఒకసారైనా ఇంక ముందు కూడా అలా చేశారు ఆయన?
ప్రతి చుట్టూ చెప్తారు, అది మేము ఓర్చుకున్నాం. ఈ చుట్టూ ఎదవ జాతి అనడం వల్ల మాకు కోపం వచ్చింది.
నా బాధ అంటే ఇప్పుడు ఇంగ్లీష్ సార్ మమ్మల్ని తిట్టారు రెండు షిఫ్ట్లు జాతి గురించి.
కావాలి. ఉమ్. ఉమ్.
హెచ్ఎం సార్ కూడా ఆడవాళ్ళని వేరేలా తిడుతున్నారు. వేరే భాష
ఏం తిడుతున్నారు?
మీ
చూసే గిలే మీ బాబు ఇంతేనా, మీ బాబు నువ్వు కూడా మీ బాబులో అయిపోయి చచ్చిపోను.
ఉమ్.
మళ్ళీ ఆడవాళ్ళని వేరే భాషలో తిడుతున్నారు, ఒలే గిలే అని తిడుతున్నారు.
Independent social activities. So ఏ పార్టీ నా పైన రుద్దొద్దు, ముందు క్లారిటీ ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే పార్టీని ఒక పనికిమాలిన ఏదో తీసుకొచ్చాడు. సో ఈ రోజు ఇక్కడికి నేను పిఠాపురం నియోజకవర్గం రావడం జరిగింది. పిల్లలతో మాట్లాడాను, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎప్పుడో ఒక చోట ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది మేము అనుభవిస్తూనే ఉన్నాం పుట్టినప్పటి నుంచి. అది వాస్తవం. మేమే ఇంకా ఆడవాళ్ళైతే ఇంకా రెట్టింపు ఫిజికల్ అబ్యూజులు కూడా మేము భరిస్తూ ఈ స్టేజ్కి వచ్చాం. మా ముందు తరాలు చేసిన తప్పులు మా పైన మేమేమి చేయలేని సహాయ స్థితిలో ఉన్నాం. కానీ ఈ రోజు ఈ బిడ్డల కోసం గట్టిగా నుంచోవడం కోసమే మేము వచ్చాం. ఎందుకంటే వీళ్ళ భవిష్యత్ అన్నది రేపు ముందున్న జనరేషన్స్ కి ఒక గుణపాఠంగా మిగలాలి. వీళ్ళు అంబేద్కర్ గారిని స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలి. వీళ్ళని అడుగుతుంటే ఎక్కడా కూడా ఆ మాకు ఏం కావాలో మాకు తెలియట్లేదు, ఆ కానీ ఏదో న్యాయం జరగాలి అని అంటున్నారు. అంటే అంత తెలియని పసిపిల్లలు, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ స్టాండర్డ్ పిల్లలకి క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది చాలా దారుణమైన సిచ్యువేషన్ ఇది. ఖచ్చితంగా ఖండించవలసిన విషయం ఇది. సో నేను ఈ రోజు ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంటే ఇలా నన్ను ఒక దళితుడు అన్నాడు, మాల అన్నాడు, ఆ ఇలా మమ్మల్ని ద్వేషిస్తున్నారు అని ఇంత గోల పెడుతుంటే, ఇంత ఇలా రోడ్డెక్కి చిన్నపిల్లలు మాకు న్యాయం కావాలని అడుగుతుంటే కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాను. మెయిన్ కలెక్టర్ కలెక్టర్ గారు కదా. వచ్చిన వాళ్ళందరూ ఎంతసేపు పార్టీలను బురద చల్లడం చేస్తున్నారు, కానీ కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు? ఇంత క్యాస్ట్ డిస్క్రిమినేషన్ వచ్చి పిల్లలు ఇలా రోడ్డు మీద నుంచుంటే కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు? ఈ రోజు ఈ చిన్న పిల్లలే రేపొద్దున్న ఇలాంటి ఒత్తిడికి లోనయ్యి ఏ మావోయిస్ట్లో, టెర్రరిస్ట్లో, నక్సలైట్లో అవుతారు.
మా జాతి ఎక్కువ మంది ఉన్నారు నక్సలైట్లలో. ఇంత చిన్న పిల్లలకి ఇంత స్ట్రెస్ ఏంటి మైండ్ లో అని అడుగుతున్నాను నేను. కలెక్టర్ గారు, మీరు కానీ దీని మీద మీరు స్పందించి తక్షణమే నిధుల్లో నుంచి తప్పించకపోతే హెచ్ఎం ని చెప్పండి మీకు ఎవరు. మేము సస్పెండ్ కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కానీ మీరు చెయ్యకపోతే రానున్న రోజుల్లో మొత్తం దళిత సంఘాలన్నీ కూడా ఒకటి చేసి ఏంటి రప్పరప్ప అన్నది మేము చూపిస్తాం. ఇప్పుడు వచ్చాడు ఒక ఆక్పాక్ కరివేపాక్ మీడియా గాడు, ఎందుకు పనికి మళ్ళీ పనికి మళ్ళీ ఎదవ. వాడు వచ్చేమంటాడు, ఏం జరగలేదు పిల్లలతో. ఒరే రాజేష్ అనే ఎదవ వచ్చాడా మీ దగ్గరికి?
రాలేదు అక్కడ, రాలేదు
తల్లిదండ్రులు ఎవరన్నా కలిసాడా? స్కూల్కి వచ్చాడా?
రాలేదు అక్కడ.
ఒక రౌడీ షీటర్ అయ్యుండి ఆ పోలీస్ స్టేషన్ లో ఆపోజిట్ లో పోలీసులు సిఐతో కూర్చుని మాట్లాడుతున్నాడు. రౌడీ షీటర్ అయ్యుండి ఏంటది, ఏంటా ఎక్స్ట్రా పనులు ఏంటని అడుగుతున్నాను. బూతులు మాట్లాడితే నాకు వచ్చు బూతులు, కానీ వీళ్ళు చూసి నాశనం అవ్వకూడదు కదా అని పద్ధతిగా మాట్లాడుతున్నాం. లేదా నాకు వచ్చిన బూతులు ఎవరికి రావు. ఆ ఆక్పాక్ కరివేపాక్ గడికి చెప్తున్నాను, ఒరే యదవా, ఈ రోజు ఈ ఊరి సాక్షిగా దళిత సంఘాల నుంచి నిన్ను బహిష్కరిస్తున్నాం. జై భీమ్. వాడు అసలు ఎక్కడైనా సరే ఈ రోజు నుంచి నా దళిత అని అన్నాడో బట్టలు ఓడదీసి రోడ్డు అంతా తరిమి తరిమి కొడతాను. ఈ రోజు మా తమ్ముళ్ళందరినీ కూడా రెడీ చేయమని చెప్తా. ఒరే ఎక్కడైనా వాడు నా దళిత అని అన్నాడో ఎప్పుడూ ఆడిని వదిలిపెట్టద్దు. ఆడు పీకేది ఏమీ లేదు. వచ్చి రాజకీయాన్ని అంటగట్టింది ఆడు, ఫస్ట్ కల్ప్రిట్ ఆడు, ఎప్పుడు చేయలేని పని ఆడు. ఏ వైసీపీకో జనసేనకో టీడీపీకో కొమ్ము కాసే రకం ఆడు. ఆడు మన జాతి కాదాడు. ఇప్పుడు ప్రెసెంట్ మీకు న్యాయం జరగాలంటే ఫస్ట్ మీరు బాగా చదువుకోవాలి. ఈ సందర్భంగా పిల్లలకి అదే చెప్తున్నాను. అంబేద్కర్ గారు ఎప్పుడూ కూడా రివెంజ్ తీసుకోలేదు, ఓన్లీ చదువుకున్నారు, పెన్నుతో సమాధానం చెప్పాడు. పిల్లలకి వచ్చే తరాలకు కూడా చెప్తున్నాను, రివెంజ్ వద్దు, ఓన్లీ పెన్నుతోటే చదువుతోటే సమాధానం చెప్పండి. జై భీమ్. సరే.